బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణి నేపథ్యంలో నెల్లూరు జిల్లా మైపాడులో 100 అడుగులు సముద్రం ముందుకు వచ్చినట్టు గుర్తించారు. సముద్రానికి ఈ ప్రాంతంలో ఉండే వివిధ రకాలైన స్నాక్స్ దుకాణాలకి 100 మీటర్ల దూరం ఉంటుంది. అలల తాకిడి ఈ ప్రాంతానికి తాకే అవకాశం ఉండదు. సముద్రం ఆటో పోట్లు వచ్చిన సందర్భంగా కూడా నీరు ముందుకు రాలేదు. ప్రస్తుతం సముద్రం 100 మీటర్లు ముందుకు వచ్చింది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణి నేపథ్యంలో నెల్లూరు జిల్లా మైపాడులో 100 అడుగులు సముద్రం ముందుకు వచ్చినట్టు గుర్తించారు. సముద్రానికి ఈ ప్రాంతంలో ఉండే వివిధ రకాలైన స్నాక్స్ దుకాణాలకి 100 మీటర్ల దూరం ఉంటుంది. అలల తాకిడి ఈ ప్రాంతానికి తాకే అవకాశం ఉండదు. సముద్రం ఆటో పోట్లు వచ్చిన సందర్భంగా కూడా నీరు ముందుకు రాలేదు. ప్రస్తుతం సముద్రం 100 మీటర్లు ముందుకు వచ్చింది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం.